ఇది సైకిల్ స్వామి ఆశ్రమంలోని అన్నదాన కార్యక్రమం దగ్గర ఉన్న దేవుడి పటాలండి.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్
హలో ఫ్రెండ్స్, ఇది పాండ్య హవేలి బెంగాలీ టోలా జంక్షన్ అండి. ఇది సైకిల్ స్వామి గారు వెళ్ళి ఆశ్రమంకి వెళ్ళే దారండి. ఇదిగోండి, ఈ సొందు మార్గంగా వెళ్తే సైకిల్ స్వామి గారి ఆశ్రమం వస్తుంది. ఈ యొక్క మార్గంలో అందరూ తెలుగువారే ఉంటారండి. అంటే తెలుగు సత్రాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సైకిల్ స్వామి ఆశ్రమానికి దగ్గరగా శ్రీ ఆంధ్ర ఆశ్రమం కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇదే సైకిల్ స్వామి ఆశ్రమం. వచ్చాము. అదిగోండి, అది బెంగాలీ డోలా, ఇది సైకిల్ స్వామి ఆశ్రమం.
ఆశ్రమం అండి. శ్రీ హేమ సాయిరామ అన్నపూర్ణ చారిటబుల్ అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ అండి. సైకిల్ స్వామి ఆశ్రమం, నిత్యన్నదాన సత్రము, కాశీ.
ఈ యొక్క సైకిల్ స్వామి ఆశ్రమంలో నిత్యం అన్నదానం జరుగునండి. మధ్యాహ్నం రాత్రి అన్నదాన కార్యక్రమం జరుగును. మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సైకిల్ స్వామి ఆశ్రమంలో రూమ్స్ కావాల్సిన వాళ్ళు ఒక నెల రోజులు ముందుగా బుక్ చేసుకోవాలండి. ఈ యొక్క సైకిల్ స్వామి ఆశ్రమానికి సంబంధించిన బ్రాంచ్ విజయవాడలో ఉందండి. రూమ్స్ వచ్చి నలుగురికి కలిపి వెయ్యి రూపాయల నుండి పదిహేను వందల వరకు ఉందండి. ఏసీ రూమ్ అయితే పదిహేను వందలు, నాన్ ఏసీ అయితే వెయ్యి రూపాయలుగా తెలిసిందండి.
ఇక్కడ ఉదయాన్నే సైకిల్ స్వామి గారి ఆశ్రమంలో వాళ్ళ స్టాఫ్కి ప్రత్యేకించి బిర్యానీ వండి పెట్టారండి. చూడండి ఎంత హ్యాపీగా తింటున్నారో. ఈయన పేరు అశోక్ గారండి. ఈ సైకిల్ స్వామి ఆశ్రమానికి ఇన్ఛార్జ్ అండి.
చూడండి, ఇదంతా సైకిల్ స్వామి గారి మొదటి ఆశ్రమం అండి. ఇంతకుముందు ఇది ఆఫీస్ రూమ్లుగా ఉండేది. ఇప్పుడు కొత్త ఆశ్రమం స్టార్ట్ చేసిన తర్వాత దీన్ని
ఆశ్రమంగా రన్ చేస్తున్నారు చూడండి.
ఈ యొక్క ఆశ్రమంలో రూమ్స్ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయవలసిన number zero nine seven nine five one six nine four nine five అండి.
ఒకటి రెండు
ఈ యొక్క నెంబర్కి ఫోన్ చేసి మీరు రూమ్స్ బుక్ చేసుకోవచ్చు.
బాబా గారు అంటే బాగా ఇష్టం, అందుకనే బాబా గారి చిత్రపటాన్ని పెట్టడం జరిగింది. చూడండి ఇవన్నీ రూమ్స్.
ఈ యొక్క సైకిల్ స్వామి గారి ఆశ్రమం హేమ సాయిరాం అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్గా పిలువబడుతుంది. సైకిల్ స్వామి ఆశ్రమం అని పిలుస్తారు అందరూ. ఈ యొక్క సైకిల్ స్వామి గారి ఆశ్రమాలు షిరిడి, కాశీ, శ్రీశైలం కూడా ఉన్నవండి. ఈ యొక్క సైకిల్ స్వామి గారు ఆశ్రమానికి వెళ్ళేవారు నేను ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు రూమ్స్ బుక్ చేసుకోవచ్చు.
అది గంగా నది అండి ఇది. అది అది మీకు కనిపిస్తుంది, అది గంగా అండి. ఇది సైకిల్ స్వామి గారి ఆశ్రమం, మొదటి ఆశ్రమం అండి ఇది. ఇది టాప్ ఫ్లోర్. అదిగండి, అది కొత్త ఆశ్రమం అండి సైకిల్ స్వామి గారిది. అది మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అక్కడ జరుగుతుంది. ప్రతిరోజు నిత్యం ఉచిత అన్నదాన కార్యక్రమం ఆ యొక్క ఆశ్రమంలో జరుగుతుంది.
ఇలా బయటకు వస్తే వెళ్దాం పదండి.
ఇదిగోండి, ఇలా వెళ్ళాలి అన్నదాన కార్యక్రమానికి. ఇక్కడ సైకిల్ స్వామి ఆశ్రమం గారు ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం జరిగినండి. ఇదిగోండి, ఇది దర్శనానికి వెళ్ళివే. ఇది పాండ్య హవేలి వెళ్ళివే. ఇదిగోండి, ఇది సైకిల్ స్వామి ఆశ్రమానికి అన్నదాన కార్యక్రమం జరిగే ప్లేస్ అండి ఇది. ఇంకా సైకిల్ స్వామి ఆశ్రమంలోని కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. టైల్స్ మార్బుల్ వేస్తున్నారంట. ఇదిగోండి, ఇది సైకిల్ స్వామి గారి ఆశ్రమం అన్నదాన కన్స్ట్రక్షన్ జరు జరుగుతుందంటండి. ఇక్కడ బాబా గారు విగ్రహం, అన్నపూర్ణమ్మ తల్లి విగ్రహం పెట్టారండి. చాలా చల్లగా ఉందండి ప్లేసు.
ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ పేర్లు లిస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుంటున్నారండి.
ఇదొక లిఫ్ట్ అండి. దీని పక్కనే ఇదొక లిఫ్ట్ ఉంది. ఇవి స్టెప్స్ మార్గం అండి ఇలాగా.
ఈ సైకిల్ స్వామి గారు ఆశ్రమంలో రూమ్స్ అండి. చూడండి, టైల్స్ కట్ట ఎంత బాగా వేశారో. ఇవి ఫస్ట్ ఫ్లోర్ రూమ్స్ అండి. ఇవి A C rooms with attached bathroom.
గ్రానైట్ టైల్స్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇక్కడ అన్నదాతలు ఫోటోలు కూడా ఇక్కడ ఫ్రేమ్స్ చేసి పెట్టారండి. రూమ్స్కి విరాళాలు ఇచ్చిన దాతలండి వీళ్ళందరినీ. సైకిల్ స్వామి ఆశ్రమంలోని అన్నదాన కార్యక్రమం దగ్గర ఉన్న దేవుడి పటాలండి. ఎంత చక్కగా ఏర్పాటు చేశారు చూడండి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అండి. అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజుతో ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ యొక్క అన్నదాన కార్యక్రమంకి సెలబ్రేషన్లు స్టార్ట్ చేశారండి. ఇది సైకిల్ స్వామి గారు నిత్య అన్నదాన కార్యక్రమం అండి. భక్తులు ఎంతో మనశ్శాంతితో ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఈరోజు సెలబ్రేషన్ కారణంగా ఐస్ క్రీమ్ కూడా ఏర్పాటు చేశారండి. మాతాజీ
చాలా విశేషమైన రోజు అండి. ప్రేమ సాయిరాం అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ అనే ఈ సంస్థ నిత్యాన్నదాన సంస్థ అండి.
భోజనం బాగుంది అమ్మ. ఎలా ఉందమ్మా భోజనం? బాగుందా? ఎలాగుందమ్మా? ఓకే. ఎలా ఉంది తల్లి? ఓకే. ఎలా ఉందమ్మా? ఓకే, బాగుందమ్మా. బాగుందమ్మా. ఓకే. ఎలా ఉందమ్మా భోజనం? బాగుందమ్మా. ఓకే. ఎలాగుందమ్మా? బాగుంది. సూపర్. బాగుందమ్మా. ఓకే. అమ్మ ఎలా ఉందమ్మా భోజనం? బాగుందమ్మా. బాగుందా సార్? ఎలా ఉందన్నా? బాగుందా సార్? ఎలా ఉంది సార్? ఓకే. ఓకే. ఎలా ఉందమ్మా? ఓకే. ఎలా ఉందమ్మా పాప? బాగుందమ్మా. భోజనం ఎలా ఉంది తల్లి? బాగుంది. బాగుందా? ఓకే. ఎలా ఉంది సార్?
చాలా బాగుంది సార్ భోజనం, చాలా బాగుంది.
Okay sir.
Cycle బాబా గారి సత్రం చాలా బాగుంది.
ఓకే,
వీడియో చేస్తారు.
చాలా బాగుందమ్మా. బాగా నచ్చిందా? ఓకే.
బిర్యానీ ఎలాగుంది? బిర్యానీ
బిర్యానీ బాగుందా? ఓకే. ఈరోజు సెలబ్రేషన్ డే అమ్మా, అందుకని. Okay. Okay sir, thank you.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.
సాయిరామ్. ఈ రోజుకి మన సంస్థ పెట్టి ఇరవై సంవత్సరాలు నిండినాయి. ఇరవై ఒకటో వసంతంలో కాలు పెడుతున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. బాబావారు ఇచ్చినటువంటి అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి ఆదరాభిమానాలు, మీరు ఇచ్చినటువంటి ప్రతి రూపాయి బాబావారి భిక్ష పాత్రలో వడ్డించే ప్రతి ఒక్క రూపాయి కూడా మీకు సద్వినియోగం అవుతుందని చెప్పి మీ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి లేడీస్కి డెలివరీ పేషెంట్లని చేర్చుకొని వారికి డెలివరీ అనేది చేయించాలనే సంకల్పం సంకల్పం ఎందుకంటే బాబావారు ఎంతోమందికి ప్రసవం అవటానికి వారి ఈబూది పెడితే ప్రసవం అయ్యారు. వారి ఆశీస్సులతో ఎంతోమంది డెలివరీ అయ్యారు. బాబావారు ఎంతోమందికి స్వయంగా వైద్యం చేశారు. అందువల్ల బాబావారి వైద్యశాల అనేది ఉండాలని మా సంకల్పం. అట్లానే పేద విద్యార్థులకి ఉచిత విద్య అనేది అందించాలనేదే సంకల్పం. వీరితో పాటు అనాథ పిల్లల్ని సేకరించి వారికి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళని ప్రయోజకుని చేయాలనే సంకల్పం మాది. అట్లానే వృద్ధులు, అనాథలు వాళ్ళందరినీ కూడా చేర్చి ఒక తల్లిదండ్రులు సమక్షంలో పెరిగినట్టుగా వాళ్ళకి విద్యా సామాన్లు చేయాలి, సేవ చేయాలి, సేవలు చేయాలి అనుకునే వాళ్ళు మాతో సంప్రదించగలరు. మేము అవకాశం ఇస్తాము. నెంబర్లుగా తీసుకోవటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అట్లానే భవన నిర్మాణంలో రూము దాతలుగా ఇచ్చిన వాళ్ళని భవన నిర్మాణ కమిటీలో చేరుస్తాము. అన్నదానానికి ఇచ్చినటువంటి దాతల్ని అన్నదాన కమిటీలో ఏర్పాటు చేస్తాము. మన దాతలు కొంతమంది సహాయ సహకారాలు అందించిన వాళ్ళని వాళ్ళని కూడా ఒక కమిటీలో ఏ కమిటీలో వేయాలనేది ఆలోచిస్తున్నాము. ఇవన్నీ కూడా అతి త్వరలో పూర్తి చేసి మీ అందరి చేత సేవలు చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అట్లానే ఎంతోమంది అయోధ్యలో చెప్తున్నారు, నైస్మారణ్యం చెప్తున్నారు, అరుణాచలంలో చెప్తున్నారు, కుర్చీ చెప్తున్నారు. మీరు చెప్తున్నారు బాగానే ఉంది, కానీ మీకు చేయాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు ఉంటే మేము చేయగలుగుతాం. అక్కడికి వెళ్ళి కూర్చొని బాధ్యతాయుతంగా మీరు కనుక చేస్తే మేము తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమంలో మిమ్మల్ని వినియోగించుకుంటాం. మీ అందరి యొక్క సహాయ సహకారాలు మాకు అవసరం. దీన్ని వినియోగించుకొని మీ యొక్క పాపకర్మలన్నీ కూడా కడిగేసుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా బాబావారి పాదాల మీద చేయి పెట్టి మీకు మనసారా అభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సంస్థకి దాతలుగా ఇచ్చిన వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు.
సైకిల్ స్వామి గారు వాళ్ళ అమ్మగారు నాన్నగారు అంటండి.
సైకిల్ స్వామి గారు అలా తాతయ్య గారు, నానమ్మ గారు, సైకిల్ స్వామి గారు తల్లి గారు అయినటువంటి నానమ్మ గారు, సైకిల్ స్వామి గారు ఫ్యామిలీ గ్రూప్ అండి ఇది. స్వామి గారు అత్తగారు, మామగారు అండి. ఈరోజు ఇరవై సంవత్సరాల సెలబ్రేషన్ కారణంగా మంచి ఈ సైకిల్ స్వామి ఆశ్రమం మంచి రంగరంగ వైభవంగా మంచి ఉత్సాహంతో ఉన్నారండి. చూడండి, వాళ్ళతో పాటు మన సైకిల్ స్వామి గారు కూడా సెలబ్రేషన్లో పాల్గొన్నారు.
ఈరోజు సెలబ్రేషన్ కారణంగా సైకిల్ స్వామివారి ఆశ్రమంలో ఉన్న స్టాఫ్ స్వామివారికి సాల్వా కప్పి సన్మానం చేశారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.